ఆలోచిస్తూ ఉంటే రైతుకు పెట్టుబడి వేసినామంటే రైతు అప్పుల పాలు కావద్దని, రైతు బీమా పెట్టినామంటే రైతు కుటుంబం రోడ్డున పడొద్దు, ఐదు లక్షలు వాళ్ళ ఇంటికి పంపిద్దామనే ఆలోచనతోని పెట్టిన విషయాలు ఒకసారి గుర్తు చేసుకుంటే ఏ పథకం తీసుకున్నా దాని వెనకాల మానవీయ కోణం ఉందని మాత్రం మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాను. గత ప్రభుత్వం చేసిన దాంట్లో ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం బాగా చేయాలని కోరుకుంటున్నాను. మొన్నే చూశాను, మన దగ్గర మెడికల్ కాలేజ్ ఒకటి తీసుకొచ్చినాం. కేసీఆర్ గారిని నేను ఒక మెడికల్ కాలేజ్ అడిగిన. మన దగ్గర మెడికల్ కాలేజ్ ఎందుకు అడిగానంటే మెడికల్ కాలేజ్ వెనకాల ఒక నాలుగు వందల పడకల ఆసుపత్రి వస్తుంది, అంటే పెద్ద దవాఖాన వస్తుంది. మనం హైదరాబాద్ పోవాల్సిన అవసరం లేకుండా అందరు ఇక్కడనే ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అది ఇబ్రాహీంపట్నం కావచ్చు, మహేశ్వరం కావచ్చు, పక్కనున్న కల్వకుర్తి వాళ్ళకు అందరికీ కూడా నాలుగు వందల పడకలు అంటే నాలుగు వందల బెడ్లు, నాలుగు వందల మంచాలతోని ఇంచుమించు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు ఒక హాస్పిటల్ ఇక్కడ వస్తే బాగుంటుందన్న ఆలోచనతోనే మెడికల్ కాలేజ్ అడిగిన కేసీఆర్ గారిని మెడికల్ కాలేజ్ ఇచ్చారు. ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేస్తానని చెప్తూ ఉన్నా, దయచేసి హాస్పిటల్ని కూడా అదే టైంలో స్టార్ట్ చేస్తే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే వరకు హాస్పిటల్ కంప్లీట్ అయితే మన కాలేజ్ మన దగ్గర నడవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి ప్రభుత్వంతో ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా మీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి, మీ నాయకుల మీద ఒత్తిడి తీసుకురండి, ఈ మండలానికి అన్యాయం జరగకుండా చూసుకోమని వేదిక మీద వేదిక ముందున్న నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నాను. రాజకీయాలకు తావు లేకుండా మన ప్రాంతం బాగా అభివృద్ధి చెందాలి, ఆ దిశగా మీ నాయకుల మీద ఒత్తిడి తీసుకురండి, మీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి. యాజ్ ఏ శాసనసభ్యురాలుగా నేను కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. కాలేజ్ ఎట్లా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో సంతోషిస్తాను, welcome చెప్తాను. మీరు సీట్లు తగ్గించినా ఆ తగ్గించిన సీట్లతో మీరు స్టార్ట్ చేసినా యాక్సెప్ట్ చేస్తాం, స్టార్ట్ చేయండి. దాంతోపాటు సైమల్టేనియస్గా హాస్పిటల్ కూడా స్టార్ట్ చేయండి. ఈడ సబితమ్మ స్టోన్ వేయించింది, ఈడ ఈడ కేసీఆర్ స్టోన్ వేసిండు కాబట్టి ఈడ మొదలు పెట్టొద్దు గీడ మొదలు పెట్టాలన్నారు అనుకోండి, పర్వాలేదు, మాకు అభ్యంతరం లేదు, కానీ మొదలు పెట్టండి. ఎందుకంటే మొన్న వచ్చినప్పుడు నాటకం చూశాను నేను, వచ్చి చూస్తున్నారు జాగను, ఈడ కేసీఆర్ స్టోన్ వేసిండు, హరీష్ రావు వేసిండు, సబితమ్మ వేసింది, ఈడ బిల్డింగ్ కడదామని. ఏ ఈడొద్దు, రోడ్డుకు అవతల పక్కన కడదాం, మనం కట్టినట్టు ఉంటుంది. మీరే కట్టండి, మీకే దండలేస్తాం, మీకే షాల్ వేసి సన్మానం చేస్తాం. కాలేజ్ స్టార్ట్ అయిన రోజు, హాస్పిటల్ స్టార్ట్ అయిన రోజు నేనే పిలిచి నేనే పోయి ముఖ్యమంత్రికి దండ ఇచ్చేసి వస్తాను, షాల్ ఇచ్చేసి వస్తాను. ఎందుకంటే నాకు భేషజాలు లేవు, మన ప్రాంతం బాగుండాలి, ఈ ప్రాంతంలో వచ్చినాయని రావాలని కోరుకుంటున్నాను. ఒక్కసారి హాస్పిటల్ వచ్చిందంటే పేదవాళ్ళందరూ ఎక్కడో ప్రైవేట్ హాస్పిటల్లో పోకుండా ఇక్కడ చూపించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి హాస్పిటల్ కూడా ఈ సంవత్సరమే స్టార్ట్ చేయాలి అనేది ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. రెండో విషయం, మన ప్రాంతంలో మెట్రో తీసుకొద్దాం అనుకున్నాం. మెట్రో వస్తే మన ప్రాంతం ఎక్కడికో పోతుంది. మీరు దయచేసి మెట్రోను కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేయమని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఫార్మాను కూడా, ఫార్మా తినాక తెలుగు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఫార్మాకి భూములు ఇచ్చారు మన ప్రాంతం వాళ్ళంటే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయేమో, ఈ ప్రాంతం బాగుపడుతుందేమో, అయినా పర్వాలేదని భూములు సాక్రిఫైస్ చేసి త్యాగం చేసి ఇచ్చిన వాళ్ళ త్యాగానికి విలువ ఉండాలంటే ఆ ఫార్మా కంపెనీలు రావాలి, కంపెనీలలో మన పిల్లలకు ఉద్యోగాలు రావాలి. అదే కోరుతున్న ఈ ప్రభుత్వాన్ని. దయచేసి కేసీఆర్ నిశాన చెడిపేయాలనే ఆలోచనతో ఇవన్నీ పక్కన పెట్టొద్దని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ వేదిక మీద నుండి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లయితే తహసీల్దార్ గారు మీరు ఇక్కడే ఉన్నారు. ఫార్మాలో భూములు పోయిన వాళ్ళందరికీ ఇండ్ల స్థలాలు ఇచ్చినాం. వన్ వీక్ లోపల ఫిఫ్టీన్ డేస్ టైం ఇస్తాను మీకు. అవి ఇమీడియట్గా పొజిషన్ చూపించాలి. కలెక్టర్ గారికి ఆల్రెడీ చెప్పాను, ఆయన అగ్రీడ్ అయ్యి ఉన్నాడు. మీకు కూడా నోటీస్ వచ్చి ఉంటుంది. అట్లీస్ట్ ఒక పదిహేను రోజులలో కనీసం వాళ్ళకి అప్పచెప్పే ప్రయత్నం చేద్దాం. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇప్పుడున్న గవర్నమెంట్లో అధికారంలో ఉన్న వాళ్ళందరూ కూడా మీ భూములు ఏవైతే పోయినాయి, ఇంతకుముందు మనము కొంత భూములు తీసుకున్న దగ్గర అక్కడక్కడ ఆకుల మైలారం కానీ అక్కడ కానీ పిఓటీ కింద తీసుకున్న భూములకి డబ్బులు ఇవ్వలేం కాబట్టి హౌస్ సైట్స్ ఇచ్చున్నాం. మేము దానికి డబ్బులు ఇప్పిస్తామంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పించండి, డబ్బులు ఇప్పించండి, హౌస్ సైట్స్ కూడా ఇవ్వండి. హౌస్ సైట్స్ పొజిషన్ ఇప్పిస్తాం. ఎవరైతే డబ్బులు ఇప్పిస్తామని మాట ఇచ్చున్నో వాళ్ళతో డబ్బులు కూడా ఇప్పియండి. వాళ్ళు ఇచ్చేంత వరకు మనం అడుగుతూనే ఉండాలి. నా వెనుకున్న నాయకులకు చెప్తున్నాను, గమ్మున కూర్చుంటే కుదరదు.